అందరికీ నమస్కారం అండి. పొట్టేలు మరియు మేకలు పెంచుతున్న రైతు మనతో పాటు ఉన్నారు ఇక్కడ. ఈయన పేరు కొమ్మిశెట్టి సుబ్బయ్య గారు. ఈయన గత పది సంవత్సరాల నుండి మేకలు మరియు పొట్టేల్లో అనుభవం ఉన్నారు. ఆయన అడిగి మిగతా వివరాలు తెలుసుకుందాం. అన్న, మీ పేరు చెప్పండి.
నా పేరు కొమ్మిశెట్టి సుబ్బయ్య. రైతు మిత్రులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. మంచిది, శుభాకాంక్షలు. చెప్పండి.
మేకల పెంపకం కానీ పొట్టేలు పెంపకం కానీ ఎప్పుడు ప్రారంభించారు?
నేను గత పది పదకొండు సంవత్సరాల నుంచి చేస్తున్నా తమ్ముడు.
ఓకే. మీరు గొర్రెలు ప్రారంభించేటప్పుడు ఎంత డబ్బులు పెట్టారు?
నేను ఫస్ట్ వచ్చినప్పుడు రెండు లక్షల చిల్లర ఆ టార్గెట్లో పెట్టినా.
ఉమ్,
ఆదాయం ఉందనే విధానికి వచ్చేసి తర్వాత ఇంకా నేనేమి పైరు పెట్టదలుచుకోలే.
ఉమ్,
ఇంకా మొత్తం వచ్చేసి రెడ్ రోజను ఇవన్నీ ఆయుషాకు, సీమైషాకు ఇవన్నీ వేసేసిన వేసిన ఇంకా వాటితోనే ఇంకా పైరు పెట్టదలుచుకోలే.
ఉమ్, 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 ఆ,
ఇంకా ఇట్లలో బెనిఫిట్ ఉంది, పర్వాలేదు అనే ఆలోచనతో ఈ విధానికి వచ్చేసిన.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాది ఇరవై ఎకరాల పొలం ఉంది.
ఆ,
ఆ ఇరవై ఎకరాల పొలంలో చేసుకుంటా ఇది చేస్తున్నా.
ఆ. గడ్డి గింజలు. ఉమ్. ఏవేవి రకాలు ఉన్నాయి అందులో?
మామూలు వచ్చేసి మన దశరథ గడ్డి అని ఒకటి, ఐషాకు, సీమైషాకు, మామూలు మన పశువులు తినే గడ్డి గింజలు ఉన్నాయి కదా, డైలీ పదహైదు రోజులకు నెల రోజులకు కోసేటి వస్తాయి కదా అవి.
ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఆ, అవును. ఓకే. మంచిదే. పొట్టేల్లో.
ఈ మన ప్రాంతానికి వచ్చేసి ఎర్ర పొట్టేళ్ళు అయితే కొంచెము జబ్బులు తట్టుకోగలుగుతాయి.
ఉమ్, ఉమ్,
ఎర్ర పొట్టేళ్ళు అంటే మన నంద్యాల సైడ్ నుంచి ఇటు గిద్దలూరు సైడ్ నుంచి ఈ సైడ్ నుంచి వచ్చేసి ఎర్ర పొట్టేళ్ళు అనేవి తట్టుకుంటాయి.
ఆ, అంటే
నెల్లూరు జుడిపి తెచ్చుకోవాలనుకుంటే తెల్ల పొట్టేళ్ళు, అది ఎప్పుడు శివరాత్రి తర్వాత తెచ్చుకోవాలా.
ఉమ్, ఓకే. ఆ.
నెల్లూరు జుడిపి అంతా శివరాత్రి తర్వాత తెచ్చుకోవాలా.
అంటే ఈ కడప డిస్టిక్ మొత్తంలో, ఈ రాయలసీమలో ఈ ఎర్ర పొట్టేలు అనేవి అనుకూలం అంటారు మీరు.
అనుకూలం, చాలా అనుకూలం, అనుకూలము.
ఓకే. ఓకే.
దానికి సంబంధించి టీకాలు కూడా వేసుకోవాలి రైతు అనేవాడు.
ఆ,
దాని టీకాలు వాడుకుంటా అంటే ఇప్పుడు మన చిన్నపిల్లలకి మనం ఎట్లా టీకాలు వేసుకుంటాం అట్లా టీకాలు అనేది కంపల్సరీ వాడుకోవాలా.
ఆ. ఈ గొర్రెలు పెంచేటప్పుడు ఆ, మేత అనేది ఏ విధంగా ఇస్తారు? మార్నింగ్ ఏమి ఇస్తారు? ఈవినింగ్ ఏమి ఇస్తారు?
నేను మార్నింగ్ వచ్చేసి ఏమి ఇవ్వను తమ్ముడు.
ఆ,
నేను వచ్చేసి తౌడు ఉడకబెడతా.
ఉమ్,
నా నేను చేసే పని ఏంటంటే తౌడు ఉడకబెట్టుకొని ఉప్పు వేసుకొని కాంచుకొని నీళ్ళు తాపుతా పద్దన పూట.
ఉమ్, ఆ,
ఆమెను వదిలేస్తా, పొలంలోకి వెళ్ళిపోతాయి, పొలంలోకి వెళ్ళిపోతాయి.
ఓకే. ఉమ్,
మళ్ళా వస్తాయి పన్నెండు ఆ టైంకి వస్తాయి. ఆ లోప ఆ టైంలో షెడ్లో వేసేస్తా.
ఉమ్,
మూడు గంటల దాకా వదలను ఎండకు బయటికి.
ఓకే. ఓకే.
మళ్ళీ మూడు గంటల నుంచి వదిలేస్తా, అయ్యే పోతాయి.
ఆ,
మళ్ళీ టయానికి వచ్చినప్పుడు టీఎంఆర్ కానీ మొక్కజొన్నలు కానీ వేస్తా. జొన్నలు అనేది వేస్తే ఎక్కువ ఉష్ణోగ్రత ఇదైపోయి పిల్లలు జబ్బు పడేదానికి ఆస్కారం వస్తుంది, బేదులు వచ్చేదానికి ఇట్లా ఉంటుంది.
ఆ, ఉమ్. ప్రస్తుతం మీ దగ్గర ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి? ఎన్ని మేకపోతులు ఉన్నాయి?
ఇప్పుడు అరవై ఐదు అరవై ఆరు పొట్టేళ్ళు ఉన్నాయి.
ఆ,
మేకలు పోతులు ఒక ఇరవై ఉన్నాయి.
ఓకే.
మీకు మేతను ఎంత ఖర్చు అవుతుంది? మేత.
నేను ఇప్పుడు టిఎంఆర్ తెచ్చిన, టిఎంఆర్ వచ్చేసి పదహారు రూపాయలు పడుతుంది.
ఉమ్, ఉమ్,
ఏమి పదహారు రూపాయలు పడుతుంది.
ఉమ్, ఉమ్,
ఇంకా మొక్కజొన్నలు అంటే పద్దెనిమిది పడుతుంది, ఇరవై పడుతుంది.
ఉమ్,
ఇంకా అది ఎప్పుడు తెస్తా అంటే శివరాత్రి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఫ్రీడ్ వస్తుంది. ఇంకా
ఓకే.
ఇప్పుడు రైతుల కాడి నుంచి దిగుబడి అవుతుంది.
ఉమ్. ఈ అరవై పొట్టేళ్ళకు పెంచడానికి మీకు మేతకు ఎంత ఖర్చు పెడతారు ఒక నెలకి?
ఒక్క నెలక ఒక్క రోజుకి వచ్చాకల్లా ఐదు వందలు అంటే పదహైదు వేల రూపాయలు ఖర్చు పెడతా.
ఉమ్,
పదహైదు వేల రూపాయలు ఇంకా టీకాలు అనేక నెలకు వచ్చాకల్లా ఒక ఇరవై వేల రూపాయల నుంచి ఖర్చు పెడతా.
ఒక రోజుకి? ఓకే. ఓకే. ఈ గొర్రెల్లో వచ్చే వ్యాధులు ఏమేమి ఉంటాయి?
సాధారణంగా వచ్చే వ్యాధులు అంటే తమ్ముడు నేను ఒకటి చెప్తా.
ఉమ్,
ఫస్ట్ గాలికుంటు ఒకటి ఉంది, పీపీఆర్.
ఉమ్,
పీపీఆర్ అంటే బేదులు పారడం.
ఉమ్,
అది వచ్చింది అనుకో మనం తట్టుకోలేము. ఇంకా అది రాకుండా డియామినేషన్ చేసుకోవడము, పెరుగు మందు ఇచ్చుకోవడము, వాటికి పీపీఆర్ వేసుకోవాలా.
ఓకే. ఆ, ఉమ్, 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 ఉమ్,
పీపీఆర్ తర్వాత దొమ్మ జబ్బు అని సంబంధంగా వస్తుంది.
ఉమ్, ఉమ్,
దొమ్మ జబ్బు దొమ్మ జబ్బుకు వచ్చాకల్లా హెచ్ఎస్ వేసుకోవాలా.
ఓకే. ఆ,
ఆ నుంచి పోయిన తర్వాత మామూలుగా ఈ గాలికుంటూ కాళ్ళల్లో ఇది అయిపోవడము, నోటి గుండా జల్లులు రావడము, సీమిడి ఇవన్నీతో కలిసి గాలికుంటుంది, అది ఒకటి వేసుకోవాలి ఇంజక్షన్.
ఆ, ఉమ్, ఓ,
అట్లా వన్ బై వన్ ఇంజక్షన్ వేసుకుంటూ వస్తూ ఉండాలి టీకాలు.
ఉమ్,
ఆ టీకాలు నెల నెల ఇరవై ఐదు రోజుల నుంచి ఇరవై ఐదు రోజుల లోపల వేసుకుంటా ఉంటే మంచిది.
ఓకే. ఓకే.
మన కాడ కొనుక్కొని పోయిన రైతు బాగుంటాడు, మన కాడిగా తీసుకుపోయిన తర్వాత అతను బాగుపడాలి, మనం బాగుపడాలి.
ఆ, ఓకే.
మనం కరెక్ట్ టీకా ఇచ్చుకున్నామనుకో జీవం మన కాడ బాగుంది అనుకో, కొనుక్కోపోయినోడు బాగుపడతాడు.
ఆ, ఓకే. ఇప్పుడు ఉమ్, ఉమ్,
వ్యాపారస్తులు ఉండరు, వాళ్ళు మోసాలు చేసి అమ్ముతారు. నేను ఒకసారి అరవై తెచ్చిన పొట్టేళ్ళు నెల్లూరు జుడిపి తెచ్చినాంచి ఏడంటే ఆడపడి చచ్చిపోతా వచ్చినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ నాకు నష్టం రాలే. లాస్ట్కి వచ్చే ఒక లక్ష రూపాయలు మిగిలింది దాంతో.
ఓకే.
ఇరవై ఐదు చచ్చిపోయినాయి, అరవై ఐదు తెచ్చే
ఆ, జబ్బు వచ్చే పోయామే.
జబ్బు వచ్చే మనం ఏం చేయలేము.
ఓకే. మీరు ఆ,
అది వ్యాపారస్తులు మోసం చేస్తారు. మనము దాన్ని గమనించుకొని తెచ్చుకుంటే మన రైతులు కూడా బాగుంటారు అనేది.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు వ్యాపారస్తులు ఏంది, ఒక పదివేలు వచ్చింది సార్లు అబ్బా అనుకుని ఇచ్చేసిపోతారు.
ఉమ్, ఉమ్,
నువ్వు అట్లా లేకుండా పిల్లలు జాగ్రత్తగా గమనించుకొని మంచి అనుభవం ఉన్నోని కాడి తీసుకుపోయి ఇవి అయితే బాగుంటాయి, ఇవి అయితే బాగుంటాయి తెచ్చుకుంటే మంచిది.
ఉమ్, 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 ఉమ్,
తెచ్చుకున్నాంచి ఏందిలే అవి ఆడ ఇసేసి పోయినాం అనుకో,
ఉమ్.
మన బిడ్డలు ఎట్ట కాపాడుతామో అట్ట కాపాడుకుంటేనే నీకు, లేదంటే మాత్రం వేస్ట్.
ఓ. మీరు ఇప్పుడు నెలకు ఒకసారి వ్యాక్సిన్ వేస్తారు. డివార్మింగ్ అనేది ఎన్ని నెలలకు ఒకసారి వేస్తారు?
రెండు నెలల తర్వాత డివార్మింగ్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఈ గొర్రెల్ని మీరు పెంచుతారు. తర్వాత వీటిని ఎక్కడ మార్కెట్ చేస్తారు?
నాకు ఆల్మోస్ట్ ఇక్కడికే వచ్చి తీసుకుపోతారు, నా కాడికే వచ్చి తీసుకుపోతారు.
హ్మ్.
లేదంటే మైదుకూరు సొంతకు పోతా, లేదంటే బద్వేలు సొంతకు పోతా, ఇక్కడ పోయేసి అమ్ముతా.
హ్మ్. ఓకే. ఓకే.
ఆల్మోస్ట్ చాలా తక్కువ పోవడం, ఈడికే వచ్చి ఎత్తుకుపోతారు.
ఓకే. ఓకే.
లేదు మనకు డబ్బు కావాలా అర్జెంటు కావాలనుకున్నప్పుడు ఇట్లా మైదుకూరు సొంతకు కానీ ఏమి బద్వేలు సొంతకు కానీ పోయి అమ్ముకొచ్చుకుంటాం.
హ్మ్. హ్మ్. ఓకే.
అట్లా
మీరు లైవ్ వెయిట్ ప్రకారం ఇస్తారా? లేకపోతే గొర్రెని లైవ్ వెయిట్ ఇస్తారా?
లైవ్ వెయిట్ కూడా ఇస్తా ఇస్తా.
ఎంత ఎంత?
పొట్టేళ్ళు అయితే మూడు వందల డెబ్బై నుంచి మూడు వందల తొంభై వరకు నడుస్తుంది చిన్న.
ఓకే.
మేకపోతే అయితే నాలుగు వందల నుంచి నాలుగు వందల ముప్పై నాలుగు వందల యాభై వరకు నడుస్తుంది.
ఓకే. ఓకే అన్న.
అంటే ఒక్కొక్క రేంజ్ని బట్టి ఒక్కొక్క విధంగా వస్తుంది.
ఓకే. ఆ!
ఇప్పుడు మేకపోతులు అనే ఈ ఎండల కాలం నుంచి ఎక్కువ అమ్మవార్లకు ఇటుకాటికి వస్తారు.
హ్మ్.
ఇప్పుడు యాభై వరకు పోతుంది, మళ్ళా పోదు, మళ్ళీ మేకపోతే తగ్గిపోద్ది, పొట్టేలు పెరుగుతుంది.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
అట్లా అట్లా ఉంటుంది. ఒక్కొక్క సీజన్ ప్రకారం వెళ్ళిపోతా వస్తుంది.
హ్మ్. ఓ ఓకే. ఇప్పుడు ఇదంతా ఫాము మీరు మాత్రమే చూసుకుంటున్నారా? ఎవరైనా పనోళ్ళున్నారా?
నేను ఎవరిని పని వాళ్ళు పెట్టుకోలేదు తమ్ముడు, నేను మా వైఫే ఇద్దరమే చేసుకుంటాం.
ఆ! ఓకే. ఓకే అన్న. మీ నెంబర్ ఒకసారి చెప్పండి.
Nine eight double six eight zero seven three one nine.
Nine eight double six eight zero seven three one nine. Okay అన్న. Thank you.
Thanks.
అన్న, మీరు ఒక అరవై పొట్టేలు పెంచుతా ఉన్నారు కదా! మీకు నెలకు ఎంత ఆదాయం వస్తుంది వాటి నుండి?
ఒక్క జత మీద వెయ్యి రూపాయలు ఎనిమిది వందల వరకు రావచ్చు మనము కష్టపడి చేసుకుంటే.
హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నాడబ్బా, ఆయన డ్యూటీకి ఆయన పోతేనే కదా గవర్నమెంట్కు జీతం ఇచ్చేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉన్నాడు, సాఫ్ట్వేర్ వాళ్ళు కూడా మానుకొని దీంట్లోకి వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
అంటే దాని మీద కష్టపడి చేస్తామనే అవగాహన ఉంటేనే, నువ్వు వాటిని చూసుకుంటేనే అది డెవలప్ అయింది.
ఓకే. హ్మ్.
ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఆదాయం ఉంటుంది.
హ్మ్.
ఇరవై నాలుగు గంటల వరకు చూసుకుంటా ఏమైనా సీదినా దగ్గినా పారినా టీకాలు వేసుకోవడము అవన్నీ నువ్వు ఒక ఆరు నెలలు సంవత్సరం ట్రైనింగ్ పోయి చేసుకొని ఇది చేసుకుని, నేను ఆరు నెలలు ట్రైనింగ్ కూడా పోయినా, నేనే ఇంజక్షన్ చేసుకుంటా, నేనే చేసుకుంటా, మందులు ఫలాంది ఫలాని టీకా ఫలాని కథ ఈ టయానికి నెల నెలకి వేసుకుంటా ఉంటే చాలా బాగుంటుంది, ఆ డబ్బులు వస్తాయి.
హ్మ్. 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 మీరు జ జత పైన వెయ్యి రూపాయలు వస్తదన్నారు. వందలైనా రావచ్చు. సపోజ్ మనం వెయ్యి రూపాయలు అనుకున్నా కూడా ఒక వంద పిల్లలు గిన మనం పెంచుకోగలిగితే నెలకు ఒక యాభై వేల రూపాయలు.
యాభై వేలు ఆ సాఫ్ట్వేర్ ముప్పై ఐదు వేలు నలభై వేలు యాభై వేలు జీతాలు వస్తాయి కదా, వాళ్ళ ఆయన మనం ఈయనే సంపాదించుకోవచ్చు.
యాభై వేలు. ఆ! ఓకే. ఓకే అన్న.
ఈ వీడియో చూసే వాళ్ళందరికీ ధన్యవాదములండి. ఈ ఫామ్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్ టౌన్ నుండి ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇలాగే మీరు కూడా మీ అనుభవాల్ని మాతో పంచుకోవాలనుకుంటే ఈ నెంబర్కి మెసేజ్ కానీ.